మీరా మళ్ళీ ఎందుకు వచ్చారు?
మనసు పడ్డ ఆడదాన్నే వదలం మేము. అలాంటిది నాపై కంప్లైంట్ ఇచ్చి నా తమ్ముడికే వార్నింగ్ ఇచ్చి పంపిస్తావా? నిన్నెలా వదులుతాను అనుకుంటున్నావే?
కంప్లైంట్ వెనక్కి తీసుకోమంటే కామ్గా ఉండు అన్న, విన్నావా? నీ ప్రియుడేమో కారభైరవులాగా కయ్యానికి కలుగుతున్నాడు. ఎలా వదులుతా అనుకున్నావు నిన్ను?
అవును, మీరు తయారు చేసే ఆ కల్తీ మందు లిక్కర్ ఫ్యాక్టరీని మూయించమని కేసు పెట్టింది నేనే.
దారిని పోయే కంబ మెడక చుట్టుకోవడం అంటే ఇదేనే. ఎవరియో ప్రాణాలు పోతాయని నీ ప్రాణం మీదకు తెచ్చుకుంటావా? ఆ కేసు దర్యాప్తు జరిగి ఎంక్వైరీ చేస్తే నా కలలు నాశనం అవుతాయి. నాకు ఇస్తానన్న ఎమ్మెల్యే పదవి కూడా చేజారిపోతుంది. నో నో, అలా జరగటానికి వీల్లేదు. నా అంత నీచుడు ఎవడూ లేడు.
మీలాంటి నీచులు ఉండాల్సింది కటకటాల్లో, కానీ మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఈ రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోతుంది.
మేము నీచులమే. ఎంత నీచులమో తెలుసా? అరుంధతి సినిమాలో పశుపతి కన్నా ఘోరమైన నీచులం.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు.
వచ్చింది వెళ్ళటానికి కాదే,
వచ్చింది వెళ్ళటానికి కాదు, నా వయ్యాలైతే రాని.
అయినా మేము కోట్లు ఖర్చు పెట్టి లిక్కర్ ఫ్యాక్టరీలు కట్టిన వైన్ షాపులు పెట్టి ఈ ప్రభుత్వానికి లైసెన్సుల పేర్లతో లక్షల్లో ఇస్తున్నాం. ఆ ప్రభుత్వమే పట్టించుకోవడం లేదు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, నీ బతికెంతే. అయినా నీకు ఇదంత అవసరమా?
అయినా ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చింది ఇలా కల్తీ మందు అమ్ముతూ అమాయకమైన ప్రజల ప్రాణాలు తీయడానికి కాదు.
నేను కల్తీ మద్యమే తయారు చేస్తాను. నలుగురు కాకపోతే యాభై మంది చేస్తారు.
అవును
వాళ్ళేమన్నా నీ చుట్టాలా లేక మీ బంధువులా?
అవును, ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కళ్ళు ఉండి కూడా చూడకపోతున్నారు. అందుకే మీలాంటి వాళ్ళందరూ నాయకులు అయిపోతున్నారు.
అన్నా దీంతో మాట్లాడన్నా, దీన్ని మానని తీసేసి చంపేస్తే ఒక పని అయిపోతుంది.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, లేదా నేనేం చేస్తానో నాకే తెలియదు.
ప్రశాంతంగా పెళ్లి చేసుకొని కాపురం చేసుకోకుండా నాలాంటి వాళ్ళతో అనవసరంగా పెట్టుకున్నావు కదే. నీకు ఆ కోరిక తీరకుండానే చేస్తావు.
అవును, మీలాంటి శత్రువులు చీల్చి చెందడానికి నేను రుద్రమదేవిని కాకపోవచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయిని కూడా కాకపోవచ్చు. ఎంతమంది చీకట్లో ఉన్న వాళ్ళని చీకట్లో నుంచి బయట తీసుకొచ్చిన దాన్ని ఆ మదర్ తెరిసాను కూడా కాకపోవచ్చు. కానీ నేను కూడా ఒక ఆడదాన్నేరా, ఆడదాన్నే.
ఆడవాళ్ళ వ్యాపారం చేసి నాలాంటి క్రీడ కట్టిన
ఆడవాళ్ళ శీలాలతో వ్యాపారం చేసి నాలాంటి నీచులున్న ఈ కలికాలంలో అంత గొప్ప వనితలు ఇంకెక్కడ పుట్టుకొస్తారే?
ఆడవాళ్ళ గురించి ఇంత అసభ్యంగా మాట్లాడడానికి అసలు నీకు నోరెలా వస్తుందిరా?
అన్నా, దీన్ని పొగరు చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది. దీన్ని పర్వం చూస్తుంటే నాకు పాడు చేయాలనిపిస్తుందన్నా. దీన్ని వదలనా వదలను.
మీకు దండం పెడతాను, నన్ను వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
కాపాడటానికి ఆ దేవుడు కూడా ఖాళీగా లేడే.
రేయ్, నా శాంతి పైన చేయేస్తావా? మొన్న తిన్న తన్నులు చాలేదంట్రా.
ఏరా నువ్వేనంట్రా దీని ప్రియుడివి, కాల భైరోడివి?
రే ఆడమొహల్లారా, ఆడవాళ్ళ మీద కాదురా మీ ప్రతాపాలు. దమ్ముంటే నాతో తలపడండి.
రే రణధీర్, ఆ రోజు తప్పించుకున్నావు, నిన్ను అసలు వదలరా.
రారా చూసుకుందాం.
రారా చూసుకున్నావు.
ఏయ్ ఎవరక్కడ?
రే సాంబా శివ,
నా రణధీర్ని వదిలేయండి, మీకు దండం పెడతాను.
అయితే నువ్వు అయితే నువ్వు ఒక పని చెయ్యి, మా ఇద్దరితో పడుకో, అప్పుడు వాడిని హాస్పిటల్కి పంపిస్తాను.
దుర్మార్గులారా, శాంతి, నువ్వు అలా చేయకు.
నీళ్ళు ఎవరు చూడవే, మాతో పెట్టుకున్న వాడికంటే ఎప్పుడు ఇంతే ఉంటుంది.
మీరేం చెప్తే అది చేస్తాను, నా రణధీర్ని మాత్రం ఏం చేయకండి.
అన్నా మన దారికి వచ్చిందన్నా.
ఏయ్ వాడిని తీసుకెళ్ళి కట్టేయండి రా. వాడి తర్వాత దీన్ని ముందు అనుభవించి తర్వాత వాడి వ్యవహారం తేలుస్తాను. తీసుకెళ్ళండి.